Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరూ మీరు ఏ ఏ పోటీ పరీక్షలకు మీరు ప్రిపేర్ అవుతున్నారు? సో సహజంగా మనం ఈ సబ్జెక్టు ఇండియన్ హిస్టరీ, ఇండియన్ హిస్టరీలో మీకు ఇండియన్ హిస్టరీ ఉంటుంది, ఏపీ హిస్టరీ ఉంటుంది, తెలంగాణ హిస్టరీ ఉంటుంది. ఓకేనా? సో ప్రతి ఎగ్జామ్కి మనకి ఈ ఇండియన్ హిస్టరీ, భారతదేశ చరిత్ర, ఈ భారతదేశ చరిత్ర అనే సబ్జెక్టు నీకు చాలా ఇంపార్టెంట్ అండి. అశ్రద్ధ చేస్తే కనుక స్కోర్ వచ్చేది ఇందులోనే, స్కోర్ పోయేది కూడా ఇందులోనే. అదేనా? సో మనకి చాలామంది అభ్యర్థులు ఏమనుకుంటారంటే నాకు ఇండియన్ హిస్టరీ బాగా వచ్చు కదా అనుకుంటారు. కానీ నీకు వచ్చిన సబ్జెక్ట్ వేరు, ఎగ్జామినర్ అడిగే సబ్జెక్ట్ వేరు. కాబట్టి ఇక్కడ ఈ విషయాన్ని మీరు జాగ్రత్తగా ఐడెంటిఫై చేసుకోండి, అంతే. ఓకేనా? మరి భారతదేశ చరిత్ర అనే సబ్జెక్ట్ ఎక్కువగా మనం చూడండి, యూపీఎస్సి, ఇక్కడ యూపీఎస్సి ఒకటి, ఏపీపీఎస్సి ఒకటి, నెక్స్ట్ ఇగో TSPSC ఒకటి, అలాగే ఈ RRB అనేది, SSC అనేది, RRB SSC, ఇక మనకి జేఎల్ను డిఎల్, ఇలా అన్ని రకాల ఉద్యోగాలకు ఉంది. సో ఇండియన్ హిస్టరీ అంటే మనకి చాలా చాలా ఇంపార్టెంటు. కాబట్టి ఇండియన్ హిస్టరీ అనే సబ్జెక్ట్ని మనం డీల్ చేసేటప్పుడు, ఇండియన్ హిస్టరీని మనం చదివేటప్పుడు ఎప్పుడు కూడా సహజంగా ఏ వ్యక్తి అయినా ఇండియన్ హిస్టరీని ఎలా చదవాలి అంటే మూడు భాగాల కింద విభజన చేయాలి. ఓకేనండి? ఇదిగో ఇక్కడ వేస్తున్నాను, ఇక్కడ మనకి మీకు చెబుతున్నాను. ఫస్ట్ ఇది మీకు జాగ్రత్తగా ఐడెంటిఫై జరగాలి. మూడు భాగాలు, భారతదేశ చరిత్రను మూడు భాగాల కింద నువ్వు విభజన చేసుకో. మూడు భాగాల కింద నువ్వు విభజన చేసావు అంటే వెల్ అండ్ గుడ్, నీకు సబ్జెక్ట్ వచ్చేసింది అని అర్థం. ఓకేనా? సో ఇందులో ఫస్ట్ మనం ఏం చేయాలి అంటే చూడండి, ప్రాచీన భారతదేశ చరిత్ర, ప్రాచీన మనకి ఈ ప్రాచీన యాన్షియంట్ అంటాం, ఏన్షియంట్ హిస్టరీలో మనకి మొదట్లో ఆది మానవుడు ఎలా ఉండేవాడు, ఆది మానవుడు ఏం తినేవాడు, ఆది మానవుడు మొదటిగా ఎక్కడెక్కడికి అటు ఇటు జర్నీ చేశాడు, అర్థమైందా? అంటే ఆది మానవుడు ఎవరిని ఫ్రెండ్స్గా చేసుకున్నాడు, నిజంగా ఆది మానవులు జీవించారా, ఆది మానవులు జీవిస్తే ఎక్కడెక్కడ జీవించారు, ఓకే ఆది మానవులు జీవిస్తే కనుక వాళ్ళు ఉపయోగించినటువంటి ఆయుధాలు ఏమైనా ఉన్నాయా, ఆది మానవులు జీవించారు అనడానికి ఏమైనా వనరులు ఏమైనా ఉన్నాయా? సో ఇది ఇలా ఆది మానవుల కాలం నుంచి కూడా అంటే భారతదేశంలోనికి వచ్చినటువంటి ఎవరు వస్తున్నారండి? మొదటిగా పర్షియన్స్ అంటాం, అదేనా? పర్షియా నుంచి వస్తున్నారు. సో పర్షియా ఎలా వచ్చారు భారతదేశంలోనికి, ఇవంతా స్టోరీ అంతా ఎక్కడ చదువుతాం అంటే ప్రాచీన భారతదేశంలో చదువుకుంటాం మొత్తం అంతా. ఇక మధ్యయుగ ఇదండి, ఇది మధ్యయుగ భారతదేశ చరిత్ర. మధ్యయుగ భారతదేశ చరిత్ర. ఈ మధ్యయుగంకి వచ్చేటప్పటికి మనకి ఆల్రెడీ ఏన్షియంట్లో ప్రాచీన భారతదేశంలో భారతదేశం ఉంది, రాజ్యాలు ఉన్నాయి, మనకి యుద్ధాలు కత్తులు కటార్లు అబ్బో మామూలుగా లేవు. రాజ్యాల కోసం పొడుచుకోవడం చంపుకోవడం ఇవన్నీ అయిపోయాయి. సో ఆ స్టోరీలంతా అయిపోయింది. ఇప్పుడు ఆ స్టోరీ అయిపోయిన తర్వాత భారతదేశంలోనికి ఎవరు వస్తున్నారు ఇప్పుడు అంటే అరబ్ కంట్రీస్ ఉన్నాయి కదా, అరబ్ కంట్రీస్ అంటాం. ఈ అరబ్ కంట్రీస్ నుంచి వస్తున్నారు. ఈ అరబ్ కంట్రీస్ నుంచి ఎందుకు వస్తున్నారు? సహజంగా ఎందుకు వస్తారంటే డబ్బు కోసం. దేనికోసం? డబ్బు కోసం. మీకు బాగా తెలిసిన వాళ్ళు ఎవరో తెలుసా? మనం చదువుతాం, భారతదేశం మీదకి 17 సార్లు దండెత్తాడు దండెత్తాడు దండెత్తాడు. దండేమి ఎత్తలేదు, దండయాత్ర చేశాడు. అంటే ఇక్కడ 17 సార్లు దండయాత్ర చేసినటువంటి వారు గజనీ మహమ్మద్, ఆ తర్వాత గోరీ మహమ్మద్. అదేనండి. సో వీళ్ళు ఎందుకు వస్తున్నారంటే రెండే రెండు కారణాలు ఉంటాయి. ఒకటి సంపద, రెండోది వచ్చేప్పటికి దీంట్లో రెండో కారణం ఏమై ఉంటుంది చాలామంది ఎంతోమంది అడుగుతూ ఉంటారు సహజంగా. రెండో కారణం ఏంటి సార్ అంటే మనకి ఇస్లాం మతాన్ని వ్యాప్తి చేయాలి, ఇస్లాం మతము వ్యాప్తి జరగాలి అని వచ్చారు.
రెండే రెండు కారణం, ఒకటి సంపద, రెండు ఇస్లాం మతం వ్యాప్తి. సో మనకి ఈ అరబ్బు నుంచి అరబ్బుల దండయాత్ర, అరబ్బుల దాడి అని చదువుతాం. అదే ఆ తర్వాత అరబ్బుల తర్వాత తురుష్కులు. ఇప్పుడు నేను చెప్పాను చూసారా, ఎవరు చెప్పాను నేను మీకు? ఒకరిని గజ్నీ మహమ్మద్, రెండు గోరీ మహమ్మద్. వీళ్ళెవరంటే తురుష్కులు. వీళ్ళెవరు? తురుష్కులు. అది. సో ఆ తర్వాత మనకి భారతదేశంలో మీ అందరికీ తెలిసిందే ఎవరో, ఢిల్లీ సుల్తాన్స్. ఎవరండి? గోరీ గారిని చదివితేనే ఢిల్లీ సుల్తాన్లు వస్తారు. గోరీ గారు చదవకుండా, గోరీ గారు చచ్చిపోకుండా నీకు ఢిల్లీ సుల్తాన్ యుగం ప్రారంభం కాదు. ఢిల్లీ సుల్తాన్ యుగం ప్రారంభమైంది అంటే నీకు కింద ఎవరు ప్రారంభం అవుతుందో తెలుసా? ఢిల్లీ సుల్తాన్ యుగం ప్రారంభమైందంటే దక్షిణ భారతదేశంలో విజయనగర ఎంపైర్స్. విజయనగర ఎంపైర్స్. నీకు ఆ విజయనగర ఎంపైర్స్ రావాలంటే ఎవరు చచ్చిపోవాలి? కాకతీయులు. రెండో ప్రతాపరుద్రుడు. ఎవరు? రెండో ప్రతాపరుద్రుడు. రెండో ప్రతాపరుద్రుడు చచ్చిపోతే కాకతీయులు ప్రారంభమయ్యారు. రెండో ప్రతాపరుద్రుడు చచ్చిపోతే విజయనగర సామ్రాజ్యం ప్రారంభమైంది. ఈ విజయనగర సామ్రాజ్యాన్ని సో గుప్పిట్లో పెట్టుకోవాలి, స్వాధీనంలో పెట్టుకోవాలి అని చెప్పింది ఎవరంటే మళ్ళీ ఢిల్లీ సుల్తాన్. ఎవరండి? ఢిల్లీ సుల్తాన్. ఇప్పుడు మూడో వాళ్ళు ఎవరు అంటే ఇదిగోండి, మూడో వాళ్ళు వచ్చేప్పటికి ఇక్కడ మనకి యూరోపియన్స్, అంటే ఆధునిక, ఇది ఆధునిక భారతదేశం. అర్థం? ఆధునిక భారతదేశం సహజంగా ఎక్కువగా యూపీఎస్సీ స్టాండర్డ్లు అయితే వీటి నుంచి అడుగుతాడు. అర్థమైందా? మిగతా గ్రూప్స్ దేనికైనా ఈ రెండింటికి కొంచెం ప్రాధాన్యత ఇస్తాడు. సహజంగా ఆధునిక భారతదేశంకి వచ్చేప్పటికి ఎక్కువ ప్రాధాన్యత అడుగుతాడు. Modern history, advent of Europeans, advent of Europeans అంటాం. అంటే అడ్వెంట్స్ ఆఫ్ యూరోపియన్స్ అంటే ఎవరండి? యూరోపియన్లు రాక. ఎవరు? యూరోపియన్లు రాక అంటారు. కాబట్టి ఇక్కడ యూరోపియన్లు వచ్చారు. ఈ యూరోపియన్లు ఎందుకు వచ్చారు? వాళ్ళు ఏం భారతదేశం దోచుకుందామని కాదు, వ్యాపారం కోసం వచ్చారు. మన వాళ్ళు సరిగ్గా చదవక, సరిగ్గా ఆదరించక, ఆ అనాది కాలం నుంచి కూడా భారతీయుల మీద భారతీయులే. ఇప్పుడు ఈ విషయాన్ని ఎవడు చూశాడు?
వచ్చిన బ్రిటిష్ వాడు చూసి వీళ్ళకి సరిగ్గా పడదు, వీళ్ళకి సరిగ్గా పడదు వీళ్ళకే. కాబట్టి ఏం చేశారు, మన మీద పెత్తనం, వ్యాపారం కోసం వచ్చిన వాడు ఇప్పుడు మన మీద పెత్తనాలు పేరంటాలు అన్నీ చేసి ఏం చేశాడు, మన నెత్తి మీద కూర్చున్నాడు. ఇప్పుడు వాడు మన నెత్తి మీద కూర్చున్నాడు. సో మిత్రులారా అర్థమైందా? అంటే ఇక్కడ మనం 1 by 1 1 by 1 1 by 1 మూడు చదువుకోవాలి. ఈ మూడిట్లో నుంచి ఇండియన్ హిస్టరీ ఉంది, ఏపీ హిస్టరీ ఉంది, ఇండియన్ హిస్టరీ ఉంది, ఏపీ హిస్టరీ ఉంది, తెలంగాణ హిస్టరీ ఉంది, మొత్తం అన్నీ ఉన్నాయి. అదేనా? నీకు ఇండియన్ హిస్టరీ నుంచి అసలు పలానా ఎగ్జామ్లో క్వశ్చన్ రాలేదన్న మాటే ఉండదండి. గుర్తుపెట్టుకోండి, పలానా ఎగ్జామ్లోనికి రాలేదు అనే మాట కూడా ఉండదు. అంత పర్ఫెక్ట్గా అంత క్లియర్గా వస్తుంది అన్నమాట ఇక్కడ. కాబట్టి మనం జాగ్రత్తగా ఆలోచన చేసుకుంటా సో మనం ముందుకు వెళ్ళాలి. అంటే ఇందులో చదవాల్సింది ఏంటంటే ప్రాచీన భారతదేశంలో, భారతదేశం అనగానే ప్రాచీనం అనగానే మనకి ఎవరు వస్తారో సహజంగా అశోకుడు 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 అంటూ ఉంటారు. ఎస్, నేనేం దాన్ని తప్పు అనట్లేదు. అశోకుడు నాడు, అశోకుడు కనిష్కుడు లేదా అశోకుడు లేదా మీకు గుప్తుల కాలం ఉంది. గుప్తుల కాలం అంటాం. గుప్తుల కాలాన్ని స్వర్ణయుగం అండి, golden age of Gupta dynasty. అదేనా? సో ఇక్కడ మనకి ఈ గుప్తుల కాలము, ఇది గుప్తుల కాలం. ఇలా 1 by 1 1 by 1 అన్నీ మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతీది చదువుకోవాలండి, ప్రతీది ఒక సిస్టమేటిక్గా. ఇంకొక విషయం చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మన క్లాసు లైన్గా వెళ్తాయి, పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3, పార్ట్ 4 అనే భాగాలు, సింహ భాగాలు అన్నీ ఇస్తాను మీకు, చక్కగా అన్నీ వస్తాయి, ఎవ్వరు టెన్షన్ పడవసరం లేదు అది. ఓకే, సో ఇక్కడ మనకి ప్రాచీన భారతదేశం, మధ్యయుగ భారతదేశం, ఆధునిక భారతదేశం. ఆధునిక భారతదేశం నువ్వేది చదివినా ఎప్పుడు మ్యాప్ ఉండాలంటే, నువ్వు మ్యాప్ లేకుండా చదువుతున్నావు అంటే అసలు నీ సబ్జెక్టే కాదు. మ్యాప్ లేకుండా చదివితే అసలు సబ్జెక్ట్ కాదు ఫస్ట్. కాబట్టి మ్యాప్ పెట్టుకుని మ్యాప్ ఆధారంగా నువ్వు చదువు, మ్యాప్ గీచేయి, అవసరమైతే నోట్బుక్లో మ్యాప్ వేసుకో, నీకు చాలా ఈజీ అయిపోద్ది. ఎందుకంటే ఐడెంటిఫికేషన్ ద్వారాగా అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతాలను కూడా గుర్తించుకోవచ్చు. ఐడెంటిఫికేషన్ ద్వారాగానే మనం ఆయా ప్రాంతాలను కూడా చక్కగా గుర్తించుకోవచ్చు. కాబట్టి జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకోండి. ఓకే, నేను సీరియల్గా ఈ ప్రాచీన భారతదేశము, మధ్యయుగ భారతదేశము, ఆధునిక భారతదేశం ప్రతిదీ ఒక సిస్టమేటిక్గా ఒక సీరియల్గాను క్లాస్ అనేది చెప్తాను.